Welcome to Saritha Natural Vibe. పూర్వం రోజుల్లో కందిపప్పు వండుకున్న, పెసరపప్పు వండుకున్న ఎంతో కమ్మగా ఉండేది. ఇంకా ఇంకా తినాలనిపించే విధంగా ఉండేది. 2 రోజులు ఉన్నా కూడా అది వాసన రాకుండా ఉండేది. తిన్నా కూడా చక్కగా డైజెషన్ అయ్యేది. ఇప్పుడు మరి పప్పు అంటేనే భయం వేస్తుంది. మధ్యాహ్నం కల్లా వాసన రావడం, కొద్దిగా మిగిలిన తర్వాత పడేయటం జరుగుతుంది. అసలు పప్పు అనేది ఆ టేస్ట్ అనేది రావడం లేదు. పూర్వం రోజుల్లోనైతే కందులు వేయించుకొని ఇసురుకొని పప్పు చేసుకునేవారు. ఇప్పుడు పచ్చి కందులే మిల్లు పట్టడం చేత మనం పచ్చి కందిపప్పే తింటున్నాము. అక్కడే ఉందన్నమాట ఆ తేడా అనేది. వేయించిన పప్పు అనేది తినడం వల్ల ఆరోగ్యంతో పాటు గ్యాస్ట్రిక్ సమస్యలు అనేది ఉండవు. ఇప్పుడు ఈ పచ్చిపప్పు తినడం వల్లే మనకి గ్యాస్ట్రిక్ సమస్యలు, పప్పు తినాలంటేనే భయం వేస్తుంది కదా. అయితే మనం ఇప్పుడు కందులేంచి పప్పు ఇసిరే పరిస్థితి లేదు కాబట్టి మనం తెచ్చుకున్న మిల్లు పప్పు అయినా సరే కళాయిలో కొద్ది కొద్దిగా వేసి వేయించుకొనైనా అప్పటికప్పుడు ఉడికించుకోవచ్చు. అలా కాకపోయినా ఒక్కసారే కిలో సుమారుగా దోరగా వేయించుకున్న తర్వాత బాగా చల్లారనిచ్చుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చక్కగా మనకు కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా వండుకోవచ్చు. అప్పుడు అది తిన్నా కూడా మనకి ఎలాంటి సమస్య అనేది రాదు. ఇప్పుడు కొంతమంది అలా చేస్తున్నారు కొన్ని చోట్ల, మరి కొంతమంది అదే విధంగా డైరెక్ట్గా పచ్చిపప్పే వండుకుంటున్నారు. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.